ప్రభుత్వ ఉద్యోగులకు బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్తూ వెళ్తూ అనేక బిల్లులను చెల్లించకుండా పెండింగ్ పెట్టి వెళ్లిపోయింది. ఆ బిల్లులను కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్నటి వరకు చెల్లించకుండా సతాయించిన విషయం తెలిసిందే. దీనిపై ఉద్యోగ సంఘాలు ఆందోళనకు పిలుపునివ్వడంతో చర్చలకు పిలిచి ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున పెండింగ్ బిల్లులకు చెల్లించి సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. బతుకమ్మ పండుగతో పాటు దసరా పండుగకు తెలంగాణ ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటారు. పండుగ వేళ పెండింగ్ బిల్లులు విడుదల అవుతాయని ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూశారు. కానీ ఈ నెలలో విడుదల చేయాల్సిన ఏడు వందల కోట్లు ఇప్పటి వరకు విడుదల చేయకపోవడంపై ఉద్యోగ సంఘాలు ఆగ్రహంతో ఉన్నాయి. మల్లు భట్టి విక్రమార్క మాట తప్పడం ఇది రెండోసారని, ఇంతకు ముందు కూడా ఇలాగే చెప్పి నిధులు విడుదల చేయలేదని అంటున్నారు. రాష్ట్రంలో మొత్తం పదివేల కోట్లకు పైగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అందులో G P F, surrender leave, leave encashment, medical reimbursement, T G L, group insurance కింద ఎనిమిది వేల కోట్లు, కంట్రిబ్యూటరీ పెన్షన్ సర్వీసు ఉద్యోగులకు సంబంధించి మరో రెండు వేల కోట్లు బిల్లులు బకాయి పడింది. రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులు మూడు లక్షల అరవై వేల మంది వరకు ఉండగా వీరికి వాటాను చెల్లించకపోగా ఏదో ఒక బిల్లును పెండింగ్లో పెడుతుందని వారు ఆరోపిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పెండింగ్ బిల్లుల కోసం ట్రెజరీలో దరఖాస్తు అందజేస్తే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో డబ్బులు సదరు ఉద్యోగి ఖాతాలో వేసేవారని గుర్తు చేసుకుంటున్నారు.